అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, క్రైస్తవ్యంలో చాలా వరకు కూడా రచ్చ గలిబిలి జరుగుతుంది. దేని విషయంలో? లాజరస్ ప్రసన్నబాబు గారు మాట్లాడిన మాట, తండ్రిని భిక్ష వేడుకున్నాడు అనే మాటను బట్టి చాలామంది రకరకాలుగా ఆయనను నువ్వు బిచ్చగాడు, మీ తండ్రి బిచ్చగాడు, మీ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా బిచ్చగాళ్లే అనేటట్లుగా మాట్లాడుతున్నారు. యూనివర్సిటీ ఎప్పటికీ కూడా తండ్రి అయిన దేవుని పాదముల యొద్ద భిక్షగాళ్ళమే. లోకరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పాదముల యొద్ద మేము భిక్షగాళ్ళమే. గర్వంగా ఒప్పుకుంటాము. ఎందుకంటే మనమందరము కూడా తండ్రి పెట్టిన భిక్షనే అనుభవిస్తున్న వాళ్ళము. ఆ విషయము యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా చెప్పినప్పటికీ కూడా అర్థం కాలేని మూఢాచారాల్లో బ్రతుకుతున్న క్రైస్తవులు హేళన చేస్తున్నారు. నిజంగా క్రైస్తవులు జ్ఞానవంతులు కాదు. జ్ఞానవంతులైతే ఆలోచన చేస్తారు. జ్ఞానం లేని వారు ఏం చేస్తారు? అనుమానాలతో పెనుభూతాలుగా మారిపోతారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి గురించి మాట్లాడుకోవటానికి చాలా విషయాలు ఉన్నాయి. ఆయన తగ్గింపబడిన వ్యక్తే కానీ హెచ్చింపబడిన వ్యక్తి మాత్రం కాదు. ఇక్కడైనా పరలోకమందైనా తండ్రి చెప్పిన మాటను మాత్రము జబదాటుకోకున్నట్టుగా గీత దాటలేని విధంగా బ్రతికిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. అది క్రైస్తవులకు అర్థం కాలేదు. అయితే భిక్షగాడ భిక్షగాడ, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో తండ్రిని యాచించాడు. చాలాసార్లు చెప్పాము. ఆయన ఈ క్రైస్తవ్యానికి అర్థం కాదు. ఎందుకంటే స్వస్థతలు ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తుంటారు, దశమ భాగాలు. అమాయకులైన క్రైస్తవులను, అమాయకులైన ప్రజలను వీటితో ఆశ చూపించి వీరు ధనాగారాన్ని హెచ్చించుకుంటున్నారే కానీ దేవుడు చెప్పిన మాటను మాత్రము ఆలోచన చేయలేకపోతున్నారు. యేసుక్రీస్తు గురించి మేము రాసినదే మాట. తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలు చేసినందున ఆయన అంగీకరింపబడెను. ఒకవేళ ప్రార్థన చేయకపోతే అంగీకరింపబడేవాడా? అంగీకరింపబడేవాడు కాదు. కాబట్టి దేవుని వర్లరా, దేవుని మాటలను ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు అంతగా ఎందుకు తగ్గించుకున్నాడు అనే విషయాన్ని ఎప్పుడైనా ఏనాడైనా ఆలోచించారా? ఆలోచన చేయలేదు. మరొక విషయము ప్రసన్న బాబు గారు చెప్పారు. ప్రసన్న బాబు గారు అడుగుతున్న ప్రశ్నలకు, చెబుతున్న సమాధానాలకు ఎవ్వరు ఏ మాట కూడా మాట్లాడుకోకున్నట్టుగా తేలుకుట్టిన దొంగల్లా ఉండిపోయారు. ఎందుకు? సమాధానం ఇవ్వటము ఈ క్రైస్తవ్యానికి చేత కాదు, అది తెలుసు మాకు. కానీ ఎందుకు ఈ మాటలు మాట్లాడవలసిన పరిస్థితి వచ్చిందంటే ప్రేమైన వార్లరా, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు, మనల్ని తండ్రితో హెచ్చింపు చేసే విధంగా ఆయన ప్రయాసపడ్డాడు. కాబట్టి ప్రేమైన వార్ల, ఎప్పుడైనా ఆలోచన చేశారా ప్రేమైన వార్లరా, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేసినందున అంగీకరింపబడెను. యేసుక్రీస్తుని నమ్మకంగా పంపించాడు. మనల్ని కూడా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా దేవుడు నమ్మకంతో పంపించాడు. కానీ అపనమ్మకస్తులుగా మారిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని కాపాడుకున్నాడు. అది ఆయనలో గొప్పతనము. కాబట్టి విషయాలను మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాటలే. ఏమని మాట్లాడుతున్నాడు? మత్తయి సువార్త 24 అధ్యాయం 36 వచనము ఏమని రాయబడింది? అయితే ఆ దినమును గూర్చి ఆ గడిని గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందల దూత అయినను కుమారుడైనను ఎరుగరు. రెండవ రాకడ ఎప్పుడో తెలుసా యేసుక్రీస్తు ప్రభువారికి? నేను చెబుతున్న మాట కాదు, BOYOY వారు చెబుతున్న మాటలు కాదు ఇవన్నీ కూడా. అపార్థం చేసుకోవద్దండి. అపార్థం చేసుకొని బైబిల్ను వక్ర మార్గంలో నడిపించే ప్రయత్నం ఎప్పుడు కూడా చేయకండి. శాపానికి గురవుతారు, పాపానికి లోనైపోతారు. రెండవ రాకడ యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నారే, ఆ వచ్చే సమయం అనేది యేసుక్రీస్తు ప్రభువారికి తెలియదు అంటున్నాడు ఆయన. నాకే తెలియదు అంటున్నాడు. మత్తయి సువార్త 24:36 వచనాల్లో చాలా జాగ్రత్తగా వినండి, ఆలోచించండి. ఇలాంటివన్నీ కూడా ఆలోచన చేయకోకున్నట్టుగా మీరు చాలా మంది కూడా సత్యం చెప్పిన వారిపైన కత్తులు నూరుతున్నారే. మీ నాన్నగారు ముష్టివాడు, నువ్వు భిక్షగాడు, మీ యూనివర్సిటీ అంతా కూడా భిక్షగాళ్ళు. మా తండ్రి ఎదుట, పరలోకపు తండ్రి ఎదుట, యేసుక్రీస్తు లోకరక్షకుని ఎదుట మేము నిజంగా భిక్షగాళ్ళమే. ఒప్పుకుంటాం, గర్వంగా ఒప్పుకుంటాం. మీరు ఒప్పుకోగలరా? దొంగ బోధకుల్లారా, దొంగ క్రైస్తవులారా, మీరు ఒప్పుకోగలరా ఈ విషయము? ఒప్పుకోలేరు. ఎందుకంటే మీలో గర్వం ఉంది, మీలో గర్వం ఉంది. అందుకే తగ్గించుకోండి. ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడును. అసలు బైబిల్ యొక్క జ్ఞానం తెలియకుండా మూర్ఖులందరూ కూడా మాట్లాడడం ఒక విచిత్రం విడ్డూరంగా మారిపోయింది. నిజంగా వాళ్ళని చూస్తుంటే యూట్యూబ్లో నవ్వు వేస్తుంది మాకైతే, ఇంత అమాయకులా అని. ఇప్పుడు బయటపడిపోతుంది అంతా కూడా. మరొక విషయాన్ని చెప్తాను, వింటారా? లూకా సువార్త 22వ అధ్యాయము 43, 44 వచనాలు బాగా వినండి. అబద్ధపు క్రైస్తవులారా బాగా వినండి. తండ్రే క్రీస్తు, క్రీస్తే పరిశుద్ధాత్మ, ముగ్గురు కూడా ఒక్కటే, మూడు అవతారాలు, మూడు నటనలు చేసినదే ఆయనే అని చెబుతున్న దొంగల్లారా జాగ్రత్తగా వినండి. ఇక్కడ లూకా సువార్త 22వ అధ్యాయము 43, 44 వచనాలు ఏమని రాయబడుతుంది? ఏమని రాయబడింది? తండ్రి, 43 వచనము, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించెను. ఎవరికి ప్రార్థించాడు? యేసుక్రీస్తు ప్రభువారు ప్రాధేయపడుతున్నాడు, భయపడిపోయాడు యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యొక్క మరణానికి. కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు, యాచిస్తున్నాడు తండ్రిని. ఏమని? తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించము, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే తండ్రి అంటున్నాడు. బ్రతిమలాడాడు. ఎందుకంటే శరీరధారిగా ఉన్న దినముల్లో ఆయన మహారోదనము, కన్నీళ్లు విడిచాడు. భక్తులు చెప్పారు, విశ్వాసులు చెప్పారు, అలాగే పరిశుద్ధాత్మ కూడా తన మాటల చేత అనేకులతో ప్రేరేపించి మాట్లాడించాడు. అర్థం కాలేదు క్రైస్తవులకి. ఏమర్థమైంది? ఎవరైనా ఇలాంటి వాటిని చెబితే యేసుక్రీస్తు బలహీనుడంట, బలవంతుడు కాదంట, యేసుక్రీస్తు తగ్గింపబడిన వాడంటే హెచ్చింపబడినవాడు కాదంట. ఏం మాటలు మాట్లాడుతున్నారు మీరు అందరూ కూడా, హేళనకరమైన మాటలు. మేము యేసుక్రీస్తుని ఎప్పుడు కూడా తగ్గించము, ఆయన చెప్పిన మాటలే చెబుతున్నాము. బలహీనుడైపోయాడు, శక్తిహీనుడైపోయినాడు యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత 44వ వచనంలో మనం ఆలోచన చేస్తే, అప్పుడు పరలోకము నుండి ఈ యొక్క దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఎవరిని బలపరిచారు? బలపరిచింది దూత యేసుక్రీస్తు ప్రభువారిని బలపరిచినట్టుగా ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. ఎవరు? దూత బలపరుస్తుందా యేసుక్రీస్తు ప్రభువారిని? అవును, దూత బలపరిచింది. ఆ దూత ఎవరన్న సంగతి కూడా ఆలోచన చేయాలి మనం అందరము కూడా. ఆ దూత ఎలాంటి శక్తి తీసుకుని వచ్చిందన్న సంగతిని కూడా మనం ఆలోచించాలి. తండ్రికి మొరపెట్టుకున్నాడు, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించమని. భయంకరంగా ఏడ్చాడండి యేసుక్రీస్తు ప్రభువారు. నిన్ను నన్ను మనల్ని కూడా రక్షించటానికి ఆయన కన్నీళ్లు భయంకరంగా మారిపోయాయి. ఈ మాటలు చెబుతారా ఏ దొంగైనా? యేసుక్రీస్తు దగ్గరకు రండి, మీకు పిల్లలు పుడతారు. యేసుక్రీస్తు దగ్గరకు రండి, మీరు కోటీశ్వరులు అవుతారు. యేసుక్రీస్తు దగ్గరకు రండి, రోగాలు పోతాయి. ఇలాంటి పనికిరాని ఆశలను అనేకులకు చూపించి బోధలు చేస్తున్నారే కానీ ఈ మాటలు ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా బోధించినట్టు చూపించండి. ఒక్క యూనివర్సిటీ తప్ప చూపించలేరు మీరు. కాబట్టి 44 వచనము చూడండి, 44 వచనము. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. అలాగే 45 వచనము, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. కన్నీళ్లు రక్త బిందువులుగా మారిపోయాయంట. రక్తం వచ్చేటట్లు ఎప్పుడైనా ఏడ్చారా దొంగ భక్తులారా? నీ కోరికల మేరకు స్తుతి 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 హల్లెలూయా స్తోత్రం స్తోత్రం అనుకుంటుంటారే కానీ ఎప్పుడైనా నిన్ను నువ్వు రక్షించుకోవటానికి, అనేకులను రక్షించటానికి కన్నీటిమయమైన ప్రార్థన చేసావా? నీ కోరికలు తీర్చుకోవటానికి మాత్రమే ప్రార్థించావు. కాబట్టి నోరు అదుపులో లేకున్నట్టుగా మాట్లాడుతున్న దొంగ బోధకులారా, యూట్యూబ్లో మరుగుతున్న, జాగ్రత్త కలిగి వాక్యాన్ని బోధించండి. ఇది మేము చెబుతున్న మాటలు కాదు, మేము చెబుతున్న మాటలు కాదు, సాక్షాత్తు దేవుడు వ్రాయించిన మాటలు. శక్తిహీనుడైపోయాడు, ఒక దూత వచ్చి బలపరిచింది ఆయన్ని. మీకు అర్థం అవుతుందో లేదో కానీ ఈ మాటలు చదువుకునే వారికి స్పష్టంగా, బైబిల్ పరిశోధించే వారికి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ముందు మంచి ట్రైనింగ్ తీసుకోండి, బైబిల్ ట్రైనింగ్ తీసుకోండి. బయటికి వెళ్ళిపోయిన కొంతమంది మూర్ఖులు, ముగ్గురు యెహోవాలు, కొంతమంది మూర్ఖులు, కొన్ని తప్పులున్నాయి BOYOలో అని అంటున్నారు. నేను ఫోన్ చేస్తే 4-5 సార్లు ఫోన్లు చేసినా కూడా ఎత్తటం లేదు, ఆడవాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఎలాంటి మూర్ఖ బోధకులు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆడవారితో మాట్లాడిస్తున్నారు. రండి అందరూ కలిసికట్టుగా మనమందరం ఆలోచన చేస్తూ దేవుని సత్యవాక్యాన్ని పరిశీలనతో పరిశీలించుకొని వెళ్ళిపోదామండి. ఎవడు పట్టిన కుందేలకు వాని కుందేలకు 3 కాళ్ళేనంట. వాడు కుందేలుకు ఎన్ని కాళ్ళు? 3 కాళ్ళే. మేము చెప్పితే 4 కాళ్ళు ఉన్నాయంటే కాదు కాదు కదా, 3 కాళ్ళు అంటున్నారు. మరి యేసుక్రీస్తును బలపరిచినది దూతని మీకు ఎప్పుడైనా తెలుసా? యేసుక్రీస్తుకు రెండవ రాకడ ఎప్పుడన్న సంగతి తెలియదు అనే సంగతి మీకు తెలుసా? ఇది కూడా పెద్ద ఇష్యూ చేస్తారు. BOO నుంచి మరొకడు మాట్లాడుతున్నాడని నా గురించి కూడా వీడియోలు చేస్తారు. ఎన్ని చేసినా కూడా మేము చెబుతున్న మాటలు కాదు, సాక్షాత్తు దేవుడు వ్రాయించిన మాటలు. అవును, మన కొరకు యేసుక్రీస్తు వారు భిక్షగాని వలె మారిపోయాడు కాదు అనేటట్లుగా చెప్పగలరా? తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేశాడు కాదని చెప్పగలరా? ఏవి చెప్పరు. పీడి సుందరరావు గారు ఇలా చెప్పారు, ఆయన శిష్యులు ఇలా చెబుతున్నారు, ఆయన కుమారుడు ఇలా చెబుతున్నాడు.
మీకంటే అన్యులు నయము, వారే ఉత్తమము. తెలుకోకున్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు. తెలిసి తప్పులు చేస్తున్న వారికి కూడా భయంకరమైన పరిస్థితి ఉందన్న సంగతి మీకు తెలుసా? సరిగా బైబిల్ని ఆలోచించక, సరిగా వాక్యాన్ని సరిగా చదవలేక మీరందరూ కూడా ఏమైపోతున్నారంటే దేవుని వాక్యానికి విరుద్ధంగా మారిపోతున్నారు. కాబట్టి దేవుని వారలారా, జాగ్రత్త కలిగి వాక్యాన్ని బోధించే విధంగా మీరందరూ కూడా ఉంటారని తెలియజేస్తూ, మనమందరము కూడా సత్యం ఏదో, అసత్యమైనది ఏదో, వీటన్నిటిని కూడా పరిశీలనాత్మకంగా మనము చదివి ఆలోచన చేస్తూ మన సహోదరులకు పంచిపెట్టే విధంగా ఉండాలని మీ అందరికీ కూడా వందనములతో తెలియజేసుకుంటూ.